ప్రతి పట్టణంలో కూడా రోడ్డు విస్తరణ అని చెప్పేసి గవర్నమెంటు ప్రైవేట్ ల్యాండ్లు తీసుకొని ఇల్లు పడగొట్టి, షాపులు పడగొట్టి, నివాసం ఉండే స్థలాలు పడగొట్టి, ఖాళీ స్థలాలని కొనుగోలు చేసి ఇలా రకరకాలుగా గవర్నమెంటు ఈ ప్రైవేటు వ్యక్తుల నుంచి రోడ్డు వైండింగ్ కోసం స్థలాలకు డబ్బులు ఇచ్చి నష్టపరిహారంగా కొన్ని కోటాను కోట్లు డబ్బులు ఇచ్చి తీసుకుంటుంది. బాగానే ఉంది. కానీ సహజంగా ఏమనుకుంటారు, అది ప్రజల కోసం కదా, ప్రజల సౌకర్యం కోసమే కదా ప్రభుత్వం చేస్తుంది, కాబట్టి మన ప్రజల డబ్బు అయినా కానీ మన కోసం చేస్తున్నారు కాబట్టి ఇబ్బంది లేదు అనుకుంటారు. కానీ దీని వెనక అసలు రహస్యం తెలుసుకుందాం. ఇప్పుడు సపోజు ఒక మెయిన్ రోడ్డు 60 అడుగులు రోడ్డు ఉంటే అది చాలక 120 అడుగులు చేశారనుకుందాం. అంటే అటువైపు 30 అడుగులు, ఇటువైపు 30 అడుగులు, 60 అడుగులు పెంచాలి. దానికోసం ఒక్కోసారి 100 కోట్లు, 200 కోట్లు కూడా వెచ్చించి ప్రజలకు డబ్బులు ఇచ్చి ఆ స్థలాలను తీసుకొని రోడ్డు 120 అడుగులుగా మార్చుద్ది. అంతవరకు బాగానే ఉంది. ఈ 120 అడుగులు చేసిన తర్వాత మళ్ళీ అటొక 10 అడుగులు, 15 అడుగులు, ఇటు ఒక 10, 15 అడుగులు, 30 అడుగులు, అంటే 120లో 30 పోతే 90, అంటే ఒక 30 అడుగులు ఈ విస్తరణ చేసిన తర్వాత వీధి వ్యాపారులకి, టిఫిన్ సెంటర్లకి, పూల వ్యాపారులకి, సండే రోజున చేపలు అమ్మే వాళ్ళకి, ఇలా రకరకాల వీధి వ్యాపారులకి అడ్డాగా మారిపోద్ది. అంటే అక్కడ జరిగిందోనో 120 అడుగుల విస్తరణ, యథార్థంగా ప్రజలకు అందుబాటులోకి వచ్చిందో 90 అడుగులే. కానీ 90 అడుగులే తీసుకోవచ్చు కదా, మరి 90 సరిపోతుంది వాడుకుంటున్నారు, మరి 90 తీసుకోవచ్చు కదా. కానీ 90 తీసుకుంటే మళ్ళీ ఆక్రమించేస్తే మళ్ళీ ఆ 60 ఉంటుందని చెప్పేసి రోడ్డు విస్తరణ చేస్తారు. ఈ రోడ్డు విస్తరణ చేసేసరికి ట్రాఫిక్ పెరుగుద్ది. ఈ ట్రాఫిక్ పెరిగింది కదా అని చెప్పేసి ఇంకా ఆ సెంటర్లో బాగా ట్రాఫిక్ ఉంది కాబట్టి మన వ్యాపారాలన్నీ బాగుంటాయి అని చెప్పేసి వాళ్ళు ఎంటర్ అయిపోతారు. అక్కడ పోలీసులకు మామూలు ఇవ్వాలి, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ అధికారులకు మామూలు ఇవ్వాలి, కార్పొరేషన్ అయితే కార్పొరేషన్ అధికారులకు మామూలు ఇవ్వాలి, ఆ వార్డు కార్పొరేటర్కు మామూలు ఇవ్వాలి. ఇంతమందికి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు పెట్టిన ప్లేస్లో వెనకమాల షాప్ ఉంటుంది, ఆ షాపు ఓనర్ కూడా కొంత డబ్బులు ఇవ్వాలి. అదేమంటే మా షాప్ ముందు అడ్డం ఉంది తీసేయని అంటారు. ఒకవేళ వాళ్ళు కొంచెం ఎదురు తిరిగి ఏం చేసుకుంటా చేసుకో అన్నారు అనుకోండి, అప్పుడు పోలీసులను మళ్ళీ మున్సిపాలిటీ అధికారులను ఆశ్రయించి అడుగుతారు. ఈ వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకు వచ్చే మామూలు పోద్దని చెప్పేసి ఆ షాపుని ఏదో రకంగా బెదిరిస్తారు. ఈ షాపుని ఇబ్బంది పెడతాను, ఇది దీని కింద ఇబ్బంది పెడతానని వాడిని బెదిరిస్తారు. అలా చివరికి ఏమైందంటే ఈ రోడ్డు విస్తరణ జరిగిందంతా కూడా వీధి వ్యాపారుల కోసమే అనేది మనకు అర్థమవుతుంది. మరి వీధి వ్యాపారుల కోసం ఆ రోడ్డు విస్తరణ చేస్తే ధనమోనో ప్రజాధనం ఖర్చు అయింది, ఎందుకంటే ప్రభుత్వం ఖర్చు పెట్టింది కాబట్టి. కానీ ఈ వీధి వ్యాపారుల దగ్గర తీసుకునే మామూళ్ళు ఎంప్లాయీస్ జేబుల్లోకి వెళ్తున్నాయి. అప్పుడు మనం ఈ రోడ్డు విస్తరణ కోసం ఖర్చు పెట్టిన వందల కోట్లు ప్రజాధనం వృధా అయినట్ట, అది సద్వినియోగపడినట్ట? మన ప్రజలు కట్టిన పన్నుల్లో నుంచి ఖర్చు పెట్టిందే కదా. ఈ ప్రభుత్వ అధికారులు 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఆ పోస్టులో ఉంటూ ఒకరి తర్వాత ఒకరు ఆ పోస్టులోకి వస్తూ ఇలా లక్షల లక్షలు కోట్లాది కోట్లాది రూపాయలు ఈ జేబుల్లో వేసుకుంటున్నారనమాట ఈ ఎంప్లాయీస్. అంటే ఈ రోడ్డు విస్తరణ అనేది ప్రజల కోసం కాకుండా ఈ అధికారుల ప్రైవేటు సంపాదన జేబులు నింపుకోవడం కోసం ఉపయోగపడుతుందన్నమాట. ప్రజలారా ఆలోచించండి. ఏదో పనికిమాలినాటి మీద ఉద్యమం చేయటం కాదు, ఇలా పనికొచ్చే విషయాల మీద ప్రజల్లో చైతన్యం రావాలనేదే నా బాధ.